ధృతరాష్ట్రుడు తనకి నిద్ర పట్టట్లేదు కాబట్టి నా మంచి మాటలు చెప్పమని తన సమస్యని విదురుడికి నివేదిస్తే, విదురుడు చెప్పినటువంటి మాటల చేత ప్రీతి పొందినవాడైనప్పటికీ కూడా అది తన యొక్క దుఃఖాన్ని ఉపశమింపచేసేటటువంటి ప్రతిపాదన కాదు కనుక తాను విదురుడు చెప్పిన రీతిలో తన మనసుని మార్చుకొనగలిగినటువంటి వాడు కాదు కనుక ఆయన నాకు ధర్మాధర్మములు తెలిసున్నటువంటి నిత్య వినీతుడవు కనుక నువ్వు ఒక ఉపకారం చెయ్యి, అమృతధార వంటి హితోక్తులను నాకు ఉపదేశం చెయ్యి అని అడిగాడు. విదురుడు హితవాక్కులను మాట్లాడడం ప్రారంభం చేశాడు. ఈ విదుర నీతి అని పిలువబడేటటువంటి విదురుడి చేత చెప్పబడినటువంటి హితోక్తులు ఏమున్నాయో అది సాక్షాత్తుగా ధర్మదేవత పలుకుతున్నటువంటి మాటలు. అవి దేశముతోటి కాలముతోటి సంబంధం లేకుండా మనుష్యుడిగా పుట్టినటువంటి ప్రతివాడు జీవితంలో తెలుసుకోవలసినటువంటి అమూల్యమైన విషయములను ప్రతిపాదన చేశాడు. అందులో ఏ ఒక్క విషయాన్ని పట్టుకోగలిగినా, ఏ ఒక్క విషయాన్ని ఆచరణాత్మకం చేసుకోగలిగిన జీవితం అభ్యున్నతిని పొందుతుంది. అన్నిటినీ మించి నేను వ్యక్తిగతంగా ఏం విశ్వసిస్తాను అంటే, విదురనీతిని విన్నటువంటి వాడికి భగవంతుని యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఎందుకని అంటే నేను నమ్మేది ఏమిటి అంటే, మనుష్య జన్మ ఎత్తినటువంటి వ్యక్తి వినడము అనేటటువంటి మాట కేవలము వినడం కోసం వినడు, పరమ అనురక్తితో జీవితాన్ని మార్చుకోవడం కోసమే వింటారు అన్నది నా నమ్మకం. విదురుడు మాట్లాడడం ప్రారంభం చేస్తూ మొదటి మాట ప్రతిపాదన చేస్తున్నాడు. జనులకు నొడబాటపు విధమున నడచుచు లోక నింద్యములను ఉడుగుచు మీదని యొకని కలిమి కులుకక మనుజులతో పొంది పొసగి మనుటొప్పు నృపా. ఇది కేవలముగా పాండవుల్నో, కేవలముగా కౌరవుల్నో, లేకపోతే కేవలముగా రాజ్య పరిపాలనకు సంబంధించిన విషయంగానో ఆయన ప్రతిపాదన చెయ్యట్లేదు. నేను ముందే చెప్పినట్టుగా దేశకాలములతో సంబంధం లేకుండా సమస్త మానవాళికి పనికొచ్చేటటువంటి విషయాన్ని ప్రతిపాదన చేస్తున్నాడు. అందులో ఆయన కొన్ని విషయాలు చెప్తున్నాడు వరుస క్రమంలో. అందులో మొదటి విషయం ఏం చెప్పాడు అంటే, జనులకు ఒడబాటకు విధమున నడచుచు లోక నింద్యముల నుడుగుచు.
మనిషి బ్రతకడము అనేటటువంటి మాటకు అర్థం భగవంతుడు ఎన్ని ఊపిరిలిచ్చాడో ఆ ఊపిరులనన్నింటినీ కూడా వ్యయం చేసేయడము అని కాదు. ఎందుకని అంటే ఆయుర్దాయాన్ని భగవంతుడు ఇచ్చినప్పుడు ఇన్ని సంవత్సరములు అని ఇవ్వడు, ఇన్ని ఊపిరులు అని ఇస్తాడు. అవి ఎవరు లెక్క పెట్టుకుంటారు అంటే చిత్రంగా ఇక్కడ కూర్చుని గుప్తంగా ఆయనే లెక్క పెట్టుకుంటుంటాడు. అది అయిపోయిందనుకోండి, ఆయన ఉత్తరీయం దులుపుకుని లేచిపోతాడు. ఆయన లేచిపోయాడు అనుకోండి, భగవద్ దర్శనం ఆగిపోయింది అని గుర్తు ఏమిటంటే ఇంకా గంట మోగదు, అనాహతము, ఇక్కడ ఉన్నటువంటి శబ్దము ఆగిపోతుంది. ఆగిపోయింది అంటే శివము శవమైపోతుంది. కాబట్టి మనిషి బ్రతకడము అంటే కేవలముగా భగవంతుడిచ్చిన ఆయుర్దాయాన్ని పూర్తి చేసుకోవడము కాదు. మరి ఏమిటి చెయ్యాలి అంటే ఆయన అంటాడు, జనులకు ఒడబాటకు విధమున నడచుచు, అందరూ సంతోషించేలా తాను జీవనం చేస్తూ. అందరూ అంటే సమస్తమైనటువంటి మనుష్యులు, అందులో మళ్ళీ భేదభావనలు ఏ కారణం చేత చూడడానికి వీలు కాదు. స్త్రీ, పురుష, పండిత, పామర, కుల, మత, వర్ణ, వర్గ, ధనిక, పేద విచక్షణ మనస్సు యందు ఉండరాదు. వాళ్ళు కూడా మనుష్యులే అన్న భావన తప్ప వేరొక భావన మనసునందు ఉండడానికి వీల్లేదు. అటువంటి భావనతో ప్రారంభం చేసి జనులకు ఒడబాటకు విధమున నడచుచు లోక నింద్యముల నుడుగుచు. ఏ పనులు మనం చేస్తే లోకమంతా మనని నింద చేస్తుందో, తప్పు పడుతుందో అటువంటి పనులను ప్రయత్నపూర్వకంగా చెయ్యకుండా ఉంటూ. ఈ రెండు ముందు బాగా పట్టుకోవాలి. మనం చూడండి, ఒక మాట, తేలిక మాట ఒకటి వాడుతూ ఉంటాం. ఒకరి కొరకు పది మంది, పది మంది కొరకు ఒకరు బ్రతకాలి అంటూ ఉంటాం. ఇది ఎప్పుడో ఆర్షవాక్కుగా విదురుడు ప్రతిపాదన చేసినటువంటి మాట. ఒక మనిషి బ్రతకడం అంటే అందరి యొక్క సుఖాన్ని దృష్టిలో పెట్టుకుని బ్రతకాలి తప్ప కేవలము తన సుఖాన్ని ఒక్కదాన్ని ఆలోచించి బ్రతకకూడదు. అది మనుష్యుడు బ్రతకవలసిన బ్రతుకు కాదు. ఈ మాట ఎందుకంటున్నాడు విదురుడు అంటే మీరు ఒక్క విషయం బాగా గమనించవలసి ఉంటుంది. అసలు నిజానికి భగవంతుడు ఎక్కడుంటాడు అంటే నేను ఆ దేవాలయంలో ఉంటాడు అన్నాను అనుకోండి, అప్పుడు ఆయనకి నాకు తత్వతః భేదం ఒకటి లేకుండా పోతుంది. నేను ఒక ఇంట్లో ఉంటాను, లేకపోతే ఓ కార్యాలయానికి పెడతాను. నేను ఇక్కడ ఉంటే ఇంట్లో ఉండను, ఇంట్లో ఉంటే కార్యాలయంలో ఉండలేను, కార్యాలయంలో ఉంటే ఇంట్లో ఉండలేను. అయ్యప్ప స్వామి ఎక్కడున్నారంటే ఇక్కడే ఉన్నారు అన్నాను అనుకోండి, అది మొదట్లో బాగుంటుందేమో, కానీ తర్వాత నాకేమవ్వాలంటే అయ్యప్ప ఎక్కడున్నారు అని అడిగారు అనుకోండి, ఆవిడ అయ్యప్పే, ఆవిడ అయ్యప్పే, ఆయన అయ్యప్పే, ఆయన అయ్యప్పే, ఇది అయ్యప్పే, ఇది అయ్యప్పే, ఇది అయ్యప్పే, అయ్యప్ప కానిది లేదు.
అన్న స్థాయికి ఎదిగాను అనుకోండి, అప్పుడు నేను చూడడానికి భేదం లేదు, అంతటా ఉన్నది భగవంతుడే. అందుకే అసలు మీరు జాగ్రత్తగా గమనిస్తే విష్ణు సహస్రనామ స్తోత్రంలో మొట్టమొదటి నామం ఏదున్నదో అదొక్కటే విష్ణువు యొక్క నామము. మిగిలిన నామములు ఆ నామమునకు వ్యాఖ్యానములు. మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలిస్తే ఎందుకో తెలుసా? అసలు విష్ణువుకి మొదటి పేరేమిటి? విశ్వం. అది కదూ. విశ్వం అన్న నామం స్త్రీనామం కాదు, పురుషనామం కాదు, అది నపుంసక నామం. అంటే అసలు నిజానికి భగవంతుడు స్త్రీ కాడు, భగవంతుడు పురుషుడు కాడు, భగవంతుడు నపుంసకుడు కాడు. అందుకే భాగవతంలో స్త్రీ పురుష నపుంసకమూర్తియును కాక కర్మ గుణ భేద సదసత్ప్రకాశికాక వెనుక నన్నియుతానగు విభుతలంతు. ఆయన ఒక మగ శరీరాన్ని తొడుక్కున్నాడు అనుకోండి, అప్పుడు ఆయన మగ శరీరమునందున్నాడు. ఆయన ఒక ఆడ శరీరాన్ని తొడుక్కున్నాడు అనుకోండి, ఆడ శరీరమునందున్నాడు. ఈ విశ్వమంతా ఆయనే, ఆయన కానిది ఏదీ లేదు, అన్నీ ఆయనే అయి ఉన్నాడు. బంగారమే చెవుల యొక్క తాటంకములుగా, బంగారమే కేయూరములుగా, బంగారమే పాదమంజీరములుగా, బంగారమే ఉంగరములుగా, బంగారమే హారములుగా, బంగారమే కిరీటముగా రూపాంతరం చెంది అనేక పేర్లతో పిలవబడినట్టు ఆ భగవంతుడే ఇన్ని రూపాలను పొంది ఇన్ని రూపాలుగా కనబడుతున్నాడు, ఇన్ని రూపాలుగా పిలవబడుతున్నాడు. కానీ ఇన్నిటిగా పిలవబడుతున్నా కరిగించేస్తే బంగారమే. బంగారం లేని రూపాలు రావు. రూపాలు లేకపోయినా బంగారం ఉంటుంది కరిగించేస్తే. అలా ఇన్ని రూపాలుగా కనపడుతున్నవాడు ఆ విష్ణువు ఒక్కడే. విష్ణువు వ్యాపించి అంతటా ఉన్నాడు. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు అని కదా విష్ణు సహస్రం మా ప్రారంభం చేస్తున్నాం. అలాగే ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అంటాడు ప్రహ్లాదుడు. ఇక్కడున్నాడు అక్కడలేడు కాదు, అంతటా భగవంతుడున్నాడు. అలాగే భాగవతాన్ని ప్రవచనం చేయడం మొదలుపెట్టగానే శుకబ్రహ్మ పరీక్షిన్ మహారాజు గారితో ఒక మాట అంటాడు. హరిమయము విశ్ విశ్వమంతయు హరి విశ్వమయుండు సంధియము పని లేదు. అసలు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే. ఇది మొట్టమొదట శుకబ్రహ్మ భాగవతంలో పరీక్షిత్తుకి చెప్పిన పరమసత్యం. హరిమయము విశ్వమంతయు, ఈ కనపడుతున్న విశ్వమంతా హరియే నిండి ఉన్నాడు, ఆయనే ఉన్నాడు. బంగారము ఆభరణములైనట్టు, ఆభరణముల నిండా బంగారం లేదు. అలా హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు, ఆ హరియే విశ్వం యొక్క రూపాన్ని పొందాడు. ఇప్పుడు హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే, అసలు ఆయన కానిది ఏదీ లేదు. ఇప్పుడు విదురుడు చెప్తున్న ప్రతిపాదనలో ఉన్న లోతైన విషయం ఏమిటంటే, సమాజ సేవ ద్వారా మనశ్శుద్ధిని పొందడమా, మనశ్శుద్ధిని పొంది సమాజ సేవ చేయడమా? అంతటా విశ్వమందు విష్ణువే ఉన్నాడు అన్న భావన సత్యము అని శాస్త్రం చెప్తున్నప్పుడు ఈ సమాజమంతా భగవన్మయము. ఇప్పుడు నేను ఎవరికైనా ఏదైనా ఉపకారం చేశాననుకోండి, ఈశ్వరుడు నాకు వాక్కునిచ్చాడు, నేను నాలుగు మంచి మాటలు చెప్పాననుకోండి, నేను మీకు ఉపకారం చేశానా, నేను సమాజం అనేటటువంటి దేవాలయంలో సేవ చేసుకుని తరించానా? నేను మీకు ఉపకారం చేయట్లేదు, నేను తరించడానికి అది కారణమైంది. నేను సమాజమునకు సేవ చేసుకుంటున్నాను. ఒకడికి బలం ఉంది, ఆ బలంతో ఒక బలహీనుణ్ణి రక్షించాడు. విష్ణువు బలహీనుడి రూపంలో వచ్చి నీ బలాన్ని ఉపయోగించి పుణ్యం కింద మార్చుకోమని అనుగ్రహించాడు. ఇప్పుడు ఈయన ఉద్ధరణ పొందుతున్నాడు. ఒకడి దగ్గర డబ్బు ఉంది, ఆ డబ్బు ఇంకొకడికి ఇచ్చి బాగా చదువుకోవడానికో కష్టం నుంచి గట్టెక్కడానికో తాను ఉపయోగపడి, ఈశ్వర ఈ డబ్బిచ్చిన వాడివి నువ్వే, డబ్బు వలన ఒకడికి ఉపకారం చెయ్యడానికి వీలుగా ఉపకారమును పొందడానికి యోగ్యమైన వ్యక్తి రూపంలో ఎదురుగుండా వచ్చి నిలబడి నా చేత ఉపకారమును పొంది నన్ను అనుగ్రహించిన వాడివి నువ్వే. ఇప్పుడు ఇది గర్వం ఏర్పడడానికి కారణము కాదు. బాగా పట్టుకున్నారో లేదో నేనన్నమాట. మీరు తరిస్తున్నారు తప్ప మీరు అవతల వారిని ఏమీ ఉపకారం చెయ్యట్లేదు. అప్పుడు మీరు గర్వించడానికి కారణమేముంది? సమాజం ఉన్నది కాబట్టి నువ్వు సమాజ సేవ చేసుకో. ఎలా అంటే నువ్వు ఏది చేసిన కారణము చేత అందరూ సంతోషాన్ని మాత్రమే పొందుతారో ఆ పని మాత్రమే చేస్తూ ఉండు. సమాజము దేవాలయమైనప్పుడు చెలగాటం ఆడవద్దు. సమాజము దేవాలయమని ప్రయాణం చెయ్యి. సమాజము యొక్క హితము కొరకు పనికొస్తుందా? నేను ఇలా బ్రతకవచ్చా? నేను ఇలా బ్రతికితే రేపొద్దున్న నా బిడ్డలకి ఎలా నేను ఉదాహరణ అవుతాను? ఒకడు చూస్తున్నాడా అన్నది కాదు, అది నాకు శాస్త్రము ప్రమాణం అంతే. సమాజ హితము కొరకు నేను బ్రతుకుతున్నానా? సమాజమును నా ఇంద్రియముల యొక్క సుఖము కొరకు నేను వాడుకోవట్లేదు. నేను లోకము యొక్క నింద కలుగుతుందన్న పని నేను చెయ్యకూడదు అంతే. లోకము ఏ పనులు చేస్తే నింద చేస్తుందో ఆ పనులు చేసినప్పుడు వాడు ఎంత డాంబికంగా కనపడినా జీవితము నిరుపయోగమే. ఆయన ఎన్ని బొట్లు ఎట్టుకున్నాడు, ఏ పంచ కట్టుకున్నాడుతో సంబంధం లేదు. ఆయన ఏ పని చేసినా ఈ పని వలన లోకమునకు హితమా అని ఆలోచన చేయగలిగితే అంతకన్నా గొప్ప విషయం ఇంకొకటి లేదయా. బ్రతుకన్న మాటకు అది అర్థం మనుష్య బ్రతుకికి. ఇది పశువులకు అన్వయం కాదు. నేను ఒక పని చేసేటప్పుడు సమాజము దేవాలయము, నా చుట్టూ ఉన్న సమాజమే దేవాలయం. ఏది చేస్తున్నా ఇది లోకహితమునకు పనికొస్తుంది అని ఎలా నిర్ధారణ చేసుకోవాలి? ఒక్కటే, నేను చేస్తున్న పని ధర్మచక్రములోకి ఇముడుతోందా, అదొక్కటి చూడు చాలు. అది ఇముడుతోంది, చేసేయి, ఏం పర్వాలేదు.
అది ధర్మచట్రంలోకి ఇమిడింది చెయ్యి, అది ధర్మచట్రంలోకి ఇమడదు చేయవద్దు. నువ్వు సిద్ధాంతాలు చేయకు, దీనివల్ల లోకానికి హితం ఏం తప్పిందండి అని అనకు. అది తప్పి తీరుతుంది. నువ్వు బుకాయించవచ్చు ఇవాళ, కానీ రేపొద్దున్న నిజంగా అది ఎక్కడ హితం తప్పిపోయిందో తెలిసిన తర్వాత నువ్వు మాత్రం దాన్ని ఇంకా మార్చలేవు, అది దోషమైపోతుంది. ఈ రెండిటిని సమన్వయం చేసుకోవడం జీవితంలో రావాలి సుమా. అలా రెండిటిని కలపడం రాకపోతే ఇబ్బందికి వెడుతుంది. కాబట్టి ఇప్పుడు దేవాలయానికి వస్తే ఏం చేస్తున్నావు? పూజ చేస్తున్నావు. సమాజానికి వెడితే ఏం చేస్తావు? నాకు ఏముందని నేను సేవ చేయనండి అని అడక్కు. నీకు భగవంతుడు పెట్టుబడిగా రెండిటినిచ్చి పంపించాడు. ఏవి ఆ రెండు? ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులకు భగవంతుడు వాక్కు ఇవ్వలేదు. నాకొక్కడికే వాక్కు ఇచ్చాడు, నాకంటే మనుష్యులకు. నువ్వు ఏ మాట మాట్లాడినా అబద్ధాలు ఆడవద్దు. కాబట్టి సత్యమును పలుకు, పరులకు హితము కలిగేటటువంటి మాట మాట్లాడు. నువ్వు మాట మాట్లాడితే అవతల వాళ్ళ జీవితంలో ఒక చిన్న మార్పు అయినా రావాలి, ఒక మంచి మార్గంలో వాళ్ళు వెళ్ళాలి. అలా మాట్లాడు తప్ప నోట మాట తెల్లవారి లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు కపటం కోసం వాడవద్దు. ఆయన ఎవ్వరికీ ఇవ్వనిది నీకు ఇచ్చాడు, ఇచ్చాడు కాబట్టి తెలియట్లేదు, కానీ అది లేని వాళ్ళకి తెలుసు దాని విలువేమిటో. రామ అని రామనామం చెప్పాలని అనుకుందనుకోండి, ఒక జీవుడు కుక్కలో ఉండి అనగలడా? నేను అనగలను. ఒక హితవాక్కు చెప్పగలిగిన జీవుడు ఒక జంతువులో ఉన్నా చెప్పలేడు, నేను చెప్పగలను. కాబట్టి నువ్వు ఏ మాటలు మాట్లాడుతున్నావో అవి సారవంతములైన మాటలు మాట్లాడి ఆదర్శవంతమైన జీవితాన్ని గడుపు. నిజాయితీగా జీవించడానికి వాక్కు చాలు, సమాజానికి సేవ చేయడానికి ఈశ్వరుడిచ్చిన శరీరం చాలు. నువ్వు సంపాదించిన డబ్బు పెట్టావా పెట్టలేదా పోనీ వదిలిపెట్టు. ఈ శరీరం ఉన్నది, దీనితో నలుగురికి ఉపకారం చేయలేవా? ఓ కష్టంలో ఉన్నవాడికి నేను చేసి పెడతాను లేవా, నువ్వు చేసి పెట్టలేవా? ఏమంటే ఒక్క పద్యం రాసివ్వండి అంటే ఓ పద్యం రాసి పెట్టలేవా? శ్రీరామ మీ చేత్తో మొదట రాయండి, నేను రామకోట రాసుకుంటానంటే ఉత్సాహపరిచి శ్రీరామ నీ చేత్తో రాసి వాళ్ళని ఉత్సాహపరిచి ఇవ్వలేవా? అవతల వాళ్ళు కష్టంలో ఉంటే ఆదుకుని నువ్వు ఉపకారం చేయలేవా? అది జీర్ణమైన వాడు మహాత్ముడు. ఆ భావన జీర్ణమవడం సంస్కారం. దానికి ప్రయత్నం చెయ్యాలి. అది వెంటనే వస్తుందా ఆలోచన? అలా వస్తే నువ్వు చదువుకున్న చదువు సార్థక్యం, మనుష్య జన్మ సార్థక్యం. కాబట్టి బ్రతుకు బ్రతుకుట అన్న మాటకి ఏదో త్యాగం చెయ్యాలనకు. ప్రతిరోజు కనీసం ఒక్క పది నిమిషాలు నీ శరీరము వలన ఇంకొకరి శరీరమునకు కలగవలసిన ఖేదము తగ్గుతోందా? కాబట్టి జనులకు ఒడబాటకు విధమున నడచుచు లోక నింద్యముల నుడుగుచు. ఒక మనిషి శరీరం వదిలిపెట్టేశాడు అనుకోండి, కనీసంలో కనీసం ఒక వంద మంది వచ్చి, బా ఏమి బ్రతుకు బ్రతికాడండి మహానుభావుడు, ఆయన వల్ల మేము ఇది నేర్చుకున్నామండి అన్నారనుకోండి, అది బ్రతుకు. ఆయన చనిపోయాక మేం పట్టుకుంటామంటే మేం పట్టుకుంటాం, అంతకన్నా మేము ఆయనకి చేయగలిగింది ఏమిటి అని ఆయన పాడే పట్టుకున్నారనుకోండి, అది ఆయన బ్రతుకు. మనిషి ఎలా బ్రతికాడన్నది మరణమునందు మహాతీర్పు. కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు బ్రహ్మీభూతులయ్యారు అన్న వార్త తెలియగానే దేశం నలుమూలల నుంచి, కులమతాలతో సంబంధం లేదు, ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి బారులు తీరారు కాంచీపురంలో, కన్నుల నీరు పెట్టుకున్నారు, వేల మంది అన్నం మానేశారు. అది జీవితం. అలా బ్రతకగలగాలి. అలా బ్రతకగలగడానికి రెండు మార్గములను విదురుడు ఉపదేశిస్తున్నాడు. సమాజమును దేవాలయం చేసి నువ్వు చేస్తున్న పని సమాజ హితమునకు పనికొచ్చేదేనా కాదు, చెయ్యవద్దు. ఇప్పుడు నాకు చెప్పండి, విదుర నీతి ఎవరికి పనికొస్తుంది? కళాశాలలో చదువుకునే పిల్లల దగ్గర నుంచి అందరూ విదురనీతి వినవలసిందే. కాబట్టి లోక నింద్యముల నుడుగుచు మీదని మీదని ఒకని కలిమి కులుకక. మూడవ విషయం చెప్తున్నాడు, ఎలా బ్రతకాలి అన్నది చెప్తున్నాడు. అసూయ వలన నువ్వు పొందగలిగినది లేదు. ఏ రంగంలోనైనా సరే నీకన్నా ధనికుడు కనబడ్డాడు, మహానుభావుడు ఎంత కష్టపడి సంపాదించాడో, ఆ పూర్వీకులు ఎంత శ్రమ చేసి సంపాదించారో, ఔదార్యముతో ప్రవర్తించు. ఒక అధికారి కనబడ్డాడు, మహానుభావుడు ఎంత చదువుకున్నాడు, ఎంత కష్టపడుతున్నారో, నాదేముంది, ఓ గుమాస్తా ఉద్యోగంలోనో ఓ చిన్న అధికార పదవిలోనో ఉన్నాను కాబట్టి సాయంకాలం అయ్యేటప్పటికి దులుపుకు పోతాను. కానీ ఆయన రాత్రింబవళ్ళు నిద్రపోతూ కూడా ఎంత కష్టపడుతున్నారో, ఎంత శ్రమ పడితే ఆ స్థానంలో కూర్చుని తట్టుకోగలుగుతున్నారో. ముందు నేను ఒక వ్యక్తిత్వాన్ని సముపార్జించుకుంటున్నాను. అసూయతో ఎన్నాళ్ళు బ్రతుకుతావు? నీకన్నా అధికులు కనపడకుండా సమాజం అన్న దాంట్లో ఎలా ఉంటుంది? ఉంటారు అధికులు. ఆ అధికుల యొక్క ప్రజ్ఞాపాఠవాలకి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి బ్రతకడం నేర్చుకో. అంతేకాని అసూయ చెంది నీకన్నా గొప్పవారైన వారందరి మీద అసూయ పెంచుకుంటే దాని వలన నీకొచ్చే ప్రయోజనం ఏమీ లేదు. ఎప్పుడూ మండిపోతూ ఉంటుందంతే గుండె. దాని వలన పొందే ఉపకా అది ఇంకొంచెం బాగా పెరిగి పరిణితి చెందిందనుకోండి, ఏదో బ్రహ్మరాక్షసైంది కురుపంటారే, అలా అదొక క్రోధానికి వెళ్ళి క్రోధము ప్రతీకార ధోరణి పొంది అవతల వాళ్ళు బాధపడేటటువంటి అకృత్యములకు పాల్పడతావు. నిన్ను నువ్వు నిభాయించుకోలేకపోతే పరమ ప్రమాదకరమైన ధోరణికి వెళ్ళిపోయి నేను బాగున్నానని నువ్వు అనుకుంటే దాని వలన వచ్చే ప్రయోజనం ఏముంది? తప్పు చేసి కూడా అది తప్పు కాదని సమర్థించుకుంటే ఇహ జీవితంలో వృద్ధిలోకి రాడు. కనీసం చేసిన తప్పు తప్పని ఒప్పుకోవాలి. అందుకే దీనికి మూలకందం మనిషిలో ఎక్కడుంది అంటే అసూయ. అసూయ అత్యంత ప్రమాదకరం. అసూయ పొందినవాడు పాడవుతాడేమో కానీ అసూయ మీరు ఎవరి మీద పెట్టుకున్నారో వాడి కీర్తి పెరుగుతుంది. అదో చమత్కారం శాస్త్రంలో. వాడు ధర్మం పట్టుకున్నంతకాలం వచ్చే విశేషం ఏమిటో తెలుసా? వాడి కీర్తి పెరిగిపోతూ ఉంటుంది. అసూయతో ఉన్నవాడు పతనమైపోతూ ఉంటాడు. అయితే ఎవరి పట్ల అసూయ పెట్టుకున్నాడో వాడు ధర్మాన్ని వదిలిపెట్టకూడదు సుమండి. గోదావరి నది నీళ్లు తెల్లవారితే తాగుతున్న మనం, ఈ గోదావరి ఒకడు అసూయ పొందితే వచ్చిన నది, మనకు అసూయొద్దు అని అర్థం చేసుకోకుండా నీళ్లు తాగి బతికేస్తే ఇంకంతకన్నా అర్థం ఉందండి? ఏ నీళ్లు తాగి బతుకుతున్నామో ఆ నీళ్లు తాగుతున్నప్పుడైనా అసూయ ఉండకూడదన్న మాట జ్ఞాపకానికి రావద్దు. కాబట్టి ఈ మూడు బాగా జ్ఞాపకం పెట్టుకుని సమాజమునందు కలిసి బ్రతుకు. కలిసి బ్రతకండి, కలిసి బ్రతకండి, కలిసి బ్రతకండి. ఏమిటి కలిసి బ్రతకండి? కలిసి బ్రతకండి అంటే కలిసి బ్రతుకుతారా? ఎలా కలిసి బ్రతకాలో నేర్పాడు విదురుడు. అది బోధ అంటే.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.